ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఇంకా 50 రోజులే ఉంది. ఇంకా నోటిఫికేషన్ రాకపోయినప్పటికి కూడా దాదాపు అన్నీ సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి. వైసీపీ ఆల్రెడీ లిస్టు రిలీజ్ చేసేసింది. ఒక బీసీ కార్డుని నమ్ముకుందాం అనుకుని కొంతమందికి సీట్లు ఎగ్గొట్టేసేయటం, కొంతమందిని టికెట్లు మార్చేయటం, సర్వేలు వచ్చిన విధంగా అవన్నీ అడ్జస్ట్ చేసుకుంటా రావడంతో తీవ్రమైన విమర్శలను వైసీపీ ఎదుర్కొంటుంది. ఆల్రెడీ వైసీపీ నుంచి ఈ అసంతృప్తులను బుజ్జగించడం, ఫిరాయింపులు నడుస్తున్నాయి అన్న ఒక పక్కన. అందులో వసంత కృష్ణప్రసాద్, మాగుంట, ఈ వేమిరెడ్డి, వీళ్ళంతా కూడా లావు కృష్ణదేవరాయలు వీళ్ళంతా టీడీపీకి వెళ్ళిపోవడం, ఇంకా కొంతమంది మాత్రం బుజ్జగించి రేపేదన్నా మనకి అకామిడేట్ చేస్తారని చెప్పి వెయిట్ చేయటం రకరకాలుగా జరిగిపోయింది. ఇప్పుడు టిడిపి వంతు. టిడిపి పార్టీలో ఇంతవరకు కూడా జనసేనతో పొత్తుంది. లిస్టులు ఎలాంటి లిస్టులు రిలీజ్ చేయలేదు. లిస్టులు కనుక ఒక్కసారి లిస్ట్ రిలీజ్ చేస్తే వాతావరణం భగ్గుమంటుంది. సో ఇప్పుడు ఉదాహరణకి బుద్ధా వెంకన్న నిన్న చాలా హడావుడి చేశాడు విజయవాడలో, రక్తంతో చంద్రబాబుకి అభిషేకం అది చేశాడు. అంటే నాకు టికెట్ వేయమని ఒత్తిడి పెంచుతున్నాడు. అది జనసేన అంతకుముందు ప్రజారాజ్యం గెలిచిన టికెట్ అది జనసేన కంపల్సరీ ఇస్తారు. పోనీ అనకాపల్లి ఇవ్వమంటే అనకాపల్లి ఆల్రెడీ నాగబాబు ఖర్చు చేశాడు, అది ఎవరు. సో పొత్తుల్లో అతనికి పోయినట్టే. అలాగే Buchaiah Chowdary, Adireddy family, TDP Janasena BJP పొత్తు ఖాయమైతే రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్ వదులుకోవాల్సిందే. వదులుకుంటే బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి ఫ్యామిలీకి ఇక అవకాశం పోయినట్టే. సో ఇప్పుడు వసంత కృష్ణ ప్రసాద్ తెలుగుదేశంలోకి వస్తున్నాడు. వసంత కృష్ణ ప్రసాద్కి రివ్యూ చేస్తే ఫేవర్గా ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు. ఆయనకి టికెట్ ఇస్తే దేవినేని ఉమని వదిలేసినట్టే. ఈ రకంగా తెలుగుదేశం పార్టీ లిస్టు కనుక రిలీజ్ చేస్తే ఒక్కసారి అసంతృప్తులన్నీ భగ్గుమంటాయి. వీళ్ళు ఎంతవరకు పార్టీకి ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు చేస్తారో తెలియదు, కానీ ముందు మాత్రం అసంతృప్తుల గొడవ బాగా ఉంటుంది. ఇంకా ఇంతవరకు బీజేపీకి సంబంధించిన విషయం ఇంకా పెండింగ్లో ఉంది. సో ఈ కన్ఫ్యూజన్ ఇంకా ఎన్నికల దగ్గరకు వస్తున్న కొద్దీ కూడా పార్టీలు ఇంకా క్లారిటీగా లేవు.